గుజరాత్ అభివృద్ధిలోని వాటిలో గుజరాత్ రాష్ట్రంలో గల గుజరాతీలు ఎంతో కృషి కూడా ఉంది. గుజరాతీలు తమ శక్తి సామర్థ్యాన్ని పూర్తిగా ఖర్చు పెడతారు. అంటే వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్లాగా అభివృద్ధి చెందారు. దేశంలోని 200 పైచిలుకు బిలియనీర్లు ఉంటే అందులోని 145 మంది గుజరాతీలే బిలియనీర్లు ఉన్నారన్నమాట. అంతేకాకుండా గల్ఫ్ అమెరికాలోని 50 లక్షల మంది భారతీయులు ఉంటే అందులో 9 లక్షల మంది గుజరాతీలు వివిధ వ్యాపారాలు చేస్తూ అమెరికాలో ఉంటున్నారు. మనం గుజరాత్లోని ఒక కంపెనీ విలువ, అదే రిలయన్స్ కంపెనీ విలువ మన ఆంధ్రప్రదేశ్ యొక్క జీడిపితో సమానం. అంటే గుజరాత్లోని కంపెనీలు మన రాష్ట్రానికన్నా పెద్ద, జీడిపిలో పెద్దవి. అంటే రిలయన్స్, గౌతమ్ అదానీ కంపెనీలు ఇలాంటివి మన రాష్ట్ర జీడిపి కన్నా పెద్దవి. అలాంటి గుజరాత్ని పోటీ పడాలంటే ప్రస్తుత పరిస్థితుల్లోని చాలా కష్టం. కానీ గుజరాత్ను కూడా బీట్ చేసే ఒక ప్లాన్ ఉండాలి. అదే Idf. Idf అని మన తెలుగు రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయగలిగిన ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ ఈ ప్రాజెక్ట్ని కానీ ఇంప్లిమెంట్ చేయగలిగితే, Idf అనే ఒక అసెట్ మేనేజ్మెంట్ కంపెనీని మనం స్థాపించగలిగితే గుజరాత్ను కూడా బీట్అవుట్ చేయొచ్చు. గుజరాత్లోని ఎంతమంది ఉన్నారు వాళ్ళు బిలియనీర్స్, వాటి యొక్క లిస్టులుగా ఒకసారి మనం చూద్దాము. గుజరాత్లో నెంబర్ 1 గౌతమ్ అదానీ, ముఖేష్ అంబానీ. వాళ్ళ తర్వాత కర్సన్ బాయ్ పటేలు, అంటే ఇది నిర్మా బ్రాండ్ సంబంధించిన ఆయన. ఇతను మార్కెట్ విలువ 33,800 కోట్లకు అధిపతి ఈ కర్సన్ బాయ్ పటేల్ అన్నవాడు, నిర్మా బ్రాండ్ వాడు. తర్వాత పంకజ్ పటేల్ అన్నవాడు ఈ కాడిలే హెల్త్ కంపెనీకి ఓనర్ అనమాట. ఈయన 33,700 కోట్లు. అలాగే సమీర్ మరియు సుధీర్ మెహతా అన్నవాడు టొరంటో ఫార్మా కంపెనీకి ఓనర్స్, 21,900 కంపెనీ ఇది, 21,900 కోట్ల కంపెనీ. బద్రీ షా అన్నవాడు ఏఐ ఇంజనీరింగ్ సిమెంట్ మైనింగ్ కంపెనీకి ఓనరు, ఇతను 11,600 కోట్లు. సందీప్ పనియాబాయ్ ఇంజనీరు, ఇతనేమో అస్తాల్ పైప్ కంపెనీకి ఓనరు, ఇతను 9,500 కోట్లు. అలాగే పలోంజీ మిస్త్రీ, యుఎన్ ఉదయ్ కోటక్, మనీష్ దోషి, రామ్జీ హెచ్ కమానీ, కళ్యాణ్ బెనర్జీ, అదే rotary club incharge Chairan Amin, Jamal Raj Chauhan, Basantik Jamaldal Popat, Cyrus Mistry Poonawalla, Ramanbhai Patel, Pankaj Patel, Karshanbhai Patel, Laljibhai Patel, Vadav Ramji Patel, Amit Patel, Deepak Parekh, Hasmukhbhai Parekh, Bhagwant Parekh, Bhagan Karmushi Parekh, Keshavlal Parekh, Balwant Parekh, Amitlal Oza, AM Nashik, Mohammed Yusuf Bhai, Nirav Modi, Walchand Hirachand, Haji Ismail Yusuf, Vasant Gajaria, Godrej family, Jamal Raja Chauhan, Parmal Devkaram Ji, Shivji Kania, Bhai Pratap Dildas, Wadia family, Farooq Ji Patel, Nessa Wadia, Rajinikanth Saraf, Sukhdev Singh Ji, Sarabhai family, Shailesh Shah ఇలాంటి వాళ్ళు గుజరాత్లోని బిలియనీర్లు గుజరాత్కి అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే మన తెలుగు రాష్ట్రాలని తక్కువ ఏం తినలేదు. మన దగ్గర కూడాను దాదాపుగా 105 మంది దగ్గర దాదాపు 5 లక్షల కోట్లు ఖరీదు చేసే, 5 లక్షల కోట్లు విలువ చేసే ఆస్తులు ఉన్నాయి 100 మంది దగ్గరే. మన తెలుగు వాళ్ళ దగ్గర తెలుగు వాళ్ళు కూడా బిలియనీర్లు ఉన్నారు ఓ 100 మంది దాకా. అంటే వీళ్ళు మన తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి వీళ్ళ యొక్క సహకార సంఘాలు తీసుకుంటూ మన తెలుగు రాష్ట్రాలను 2035 కల్లాను ప్రతి తెలుగువాడు ట్యాక్స్ పేయర్ కింద తయారు చేయాలి. అది ఏ విధంగా చేయాలన్నదే IDF plan. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. అది ఏ విధంగా చేస్తుంది అనేది మనం తర్వాత చర్చిద్దాం. ఇది గుజరాత్. గుజరాత్ గురించి మనకి తెలుసుకోవడానికి రెండు వీడియోలు. గుజరాత్ని మనం బీటౌట్ చేయొచ్చు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అసాధ్యం. కానీ మనకున్న వనరులు అట్లా సద్వినియోగం చేసుకుంటూ గుజరాత్ని బీటౌట్ చేయొచ్చు. ఎందుకంటే గుజరాత్ కన్నా మనకు సహజ వనరులు ఎక్కువ. మన రాష్ట్రంలోని గుజరాత్ సహజ వనరులు విలువ 500 లక్షల కోట్ల రూపాయలు ఖరీదు చేసే సహజ వనరులు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. దాన్ని కరెక్ట్గా యూజ్ చేయగలిగితే గుజరాత్ని కొన్ని సంవత్సరాల్లో, అంటే దాదాపుగా 15-20 సంవత్సరాలు గుజరాత్ని దాటుకొని ముందుకెళ్ళచ్చు. అలాగే ప్రతి తెలుగు వాడిని ట్యాక్స్ పేయర్ కింద చేయాలి. అది 10 సంవత్సరాలు సాధ్యమే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.